Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను మా vivekanandaని krishnuడిగా రెడీ చేస్తున్నా. అవి రెండు అన్నపూర్ణ చున్నీలు లెహంగా పైకి వచ్చినాయి. వాడికి పింఛం తీసుకోలేదండి, నెమలి పింఛం. అయితే యాక్చువల్గా వాడిని రెడీ చేద్దాం అనుకోలే ముందు. ఇంకా అప్పుడు అన్నపూర్ణ రెడీ చేస్తుంటే ఏడ్చిండు. సరే అని చెప్పి రెడీ చేస్తున్నా. కనీసం ఇట్లయినా బాగుంటుంది కదా అని చున్నీలతో అట్లా పైకి వచ్చేలా పెడుతున్నాను అనమాట. అట్లా రెండు చున్నీలతో చేశాను. అసలు నాకు అది ఎట్లా కడతారో కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై చేస్తున్నా అంతే. కట్టేశాను. ఇదేమో శాల్వా అనమాట, మనకి ఇంట్లో ఉంటాయి కదా, అది కూడా అన్నపూర్ణ చున్నీయే, నడుము కట్టేది. వాడి కోసం ఏం డ్రెస్ అవి ఏం తీసుకోలేదు, ఎందుకంటే అన్నపూర్ణ రెడీ చేద్దాం అనుకున్నా. వివేక్ని అయితే ఏం రెడీ చేయాలనేసి అనుకోలేదు నేను, అందుకనేసి ఏం తీసుకోలే. కానీ ఇంకా ఏడ్చేసరికి ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. అన్నపూర్ణ దీనికన్నా ముందు అన్నపూర్ణ రెడీ చేశాను, అది కూడా వీడియో చేశాను, పెడతాను. అది కూడా అట్లా కట్టేశాను, సెట్ అయిపోయింది యాక్చువల్గా అది. ఇప్పుడు మెడలోకి మన గర్ల్స్ కంటే చాలా ఉంటాయి, వీళ్ళకి ఏమి అలా అర్థం కాలేదు. ఏదో ఒకటి వేద్దాంలే అని చెప్పేసి కొంచెం నా దగ్గర ఉన్న వాటిలో సెట్ చేసేసిన. నెక్స్ట్ ఫేస్కి కొద్ది పౌడర్ వేసేసి స్టార్ట్ చేసిన అనమాట. వాడికి ఎంత ఇష్టమో, ఎంత ప్రశాంతంగా కూర్చుండో రెడీ చేస్తుంటే. చూడండి, మాట కెమెరాని చూస్తూ ఉన్నాడు, రికార్డ్ అవుతుందా లేదా అని. ఇంకో సైడ్ అన్నపూర్ణ నేను రెడీ చేసినాను కదా ఆల్రెడీ, ఆమె రెడీ అవ్వడం వల్ల ఆమె అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది, అస్సలు మాట వినట్లేదు ఆమె.
యాక్చువల్గా బొట్టు ఫస్ట్ మంచి రాలేదు, మళ్ళీ జరిపేసి మళ్ళీ చేసిన అనమాట. ఇది సైడ్స్కి నాడి ఫేస్ పైన చిన్న పెడితే కనిపించట్లేదని పెద్ద పెట్టిన. వాడు అదే చూసుకుంటుండు, చిన్న పెడుతున్నావు పెద్ద పెడుతున్నావు మమ్మీ అని అడుగుతున్నాడు. అవన్నీ ఏమో కానీ వాడిని కృష్ణునిగా రెడీ చేస్తున్నా అన్న ఆనందం మామూలుగా లేదు వాడికి. సైలెంట్ కూర్చున్నాడు. అన్నపూర్ణ నన్ను సతాయించింది కానీ వాడు మాత్రం సతాయించలేదు అసలు. చూడండి, జస్ట్ ఇంతే రెడీ చేసిన. అదిగో అన్నపూర్ణ ఇందులో వచ్చేసింది. నెక్స్ట్ పారాని. పారాని పెట్టేటప్పుడు కూడా రికార్డ్ అవుతుందా లేదా అని ఫోన్ని చూస్తున్నాడు. పెట్టొద్దు అనుకున్నాను, వాడు వేరే వీడియోలో చూసి ఉంది కదా కృష్ణుడికి పెట్టు మమ్మీ అంటే పెట్టిన. ఫుల్ కాళ్ళకి చేతులకి పెట్టేసిన. అసలు కాళ్ళకు ఉంటుందా లేదా నాకైతే తెలీదు, కానీ పెట్టేసిన నేనైతే. అబ్బా వీడియోలో ఎంత బాగా కనిపిస్తుంది పారాని రెడ్ కలర్లో, కానీ అంత రెడ్ ఏం లేదు, అది నార్మల్ రెడ్డే ఉండే. చూడండి అయిపోయింది. రెండు చేతులకి కాళ్ళకు కూడా ఫైనల్ లుక్ ఇది. ఫ్లూట్ లేదండి, చెప్పినాను కదా ఇవి తీసుకోలేదని, అందుకే కట్టె.